ఏ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినా వెంటనే ఆ సినిమాపై కొన్ని ఆరోపణలు వైరల్ అవుతుంటాయి. ఆ సినిమా కథ, సంగీతం, సన్నివేశాలు ఫలానా సినిమా నుంచి కాపీ చేశారు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు ప్రత్యక్షం కావటం ఓ ఫ్యాషన్గా మారిపోయింది. వాటిలోని నిజానిజాల్ని తెలుసుకోకుండా లైక్స్, షేర్స్తో హంగామా చేసే కల్చర్ పెరిగిపోయింది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డు వైపు దూసుకువెళ్తున్న ట్రిపుల్ ఆర్ పైన ఇలాంటి విమర్శలు మొదలయ్యాయి. రామ్ చరణ్ ఇంట్రొడక్షన్ సీన్ ని world famous web series Game of Thrones నుంచి కాపీ కొట్టారనే ఆరోపణలు సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్నాయి. అది కాపీ కాదని వాదించేవారు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం విశేషం. game of thrones లోని సీన్ ఇన్స్పిరేషన్ గా తీసుకుని జక్కన్న తన క్రియేటివిటీని మేళవించి రామ్ చరణ్ ఇంట్రోని అద్భుతంగా తెరకెక్కించాడని మరికొందరు వాదిస్తున్నారు. ఎన్టీఆర్ టెరిఫిక్ యాక్టింగ్ స్కిల్స్ కి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. రామ్ చరణ్ మెస్మరైజింగ్ యాక్టింగ్ టాలెంట్ కి జేజేలు పలుకుతున్నారు. గర్వించే చిత్రంగా ట్రిపుల్ ఆర్ ని అంతర్జాతీయంగా నిలబెట్టిన రాజమౌళి దర్శక ప్రతిభకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు సినీ ప్రియులు. ఇలాంటి సమయంలో అసంగతమైన ఆరోపణలు చేయటం తగదని కామెంట్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్. ట్రిపుల్ ఆర్ లాంటి సందేశాత్మక చిత్రాన్ని ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ చిత్రాలు రూపొందే అవకాశం ఉందని హితవు చెప్తున్నారు సినీ విశ్లేషకులు.